దుర్గాదేవిని ఇష్టమైన పువ్వులు ఆకులతో నవరాత్రుల్లో పూజ చేస్తే కష్టాలు అన్నీ దూరమవుతాయి హిందూ ధర్మంలో శాస్త్రంలో చెట్లు మొక్కలకు చాలా అద్భుతంగా పరిగణిస్తారు అవి జాతకంలోని గ్రహాలు నక్షత్రాల దుష్ప్రభావాలను కూడా తగ్గిస్తాయి ఈ మొక్కల్లో ఒకటి జమ్మి చెట్టు శరణ నవరాత్రులలో ఉత్సవాలలో దుర్గాదేవికి ఎర్రటి పువ్వులతో ఉన్న జమ్మి ఆకులను సమర్పించడం దానివల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు నవరాత్రులలో దుర్గాదేవిని జమ్మి ఆకులతో పూజిస్తారు ఇంట్లో సంతోషం శాంతి రెండు ఉండాలి అనంటే ఈ నవరాత్రులలో ప్రతిరోజు దుర్గాదేవికి ఎర్రటి మందారం పువ్వులతో పూజ చేస్తారు వివిధ పురాణాలు శాస్త్రాలలో ఎరుపు మందారం పువ్వులతో అమ్మవారిని పూజించడం గురించి వివరించబడింది అయితే జమ్మి పువ్వులు ఆకులు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి అని చాలా తక్కువ మందికి తెలుసు నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారికి ఒక్కటైన మందార పువ్వు శమి పువ్వులతో ఉన్న ఆకులను సమర్పిస్తే భగవతి దేవి అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు అమ్మవారిని వీటితో పూజించడం వలన ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి అని కష్టాలు అన్నీ తొలగిపోతాయని అందరి నమ్మకం పురాణ శాస్త్రంలో జమ్మి విశిష్టత జమ్మి ఆకులను సంబంధించి ఒక పురాణ కథ ఉంది పురాణాల ప్రకారం దసరా రోజున దశరథ మహారాజు జమ్మి చెట్టు నుండి బంగారం నాణాలను అందుకున్నాడు అప్పటి నుండి దసరా రోజున శమి వృక్షాన్ని పూజించే సాంప్రదాయం కొనసాగుతుంది శ్రీరాముడు దుర్గామాత పూజతో పాటు శమీ వృక్షాన్ని కూడా పూజించాడని మరో కథనం అంతేకాదు పాండవుల మధ్యముడు జమ్మి చెట్టు మీద నుంచి తన ధనస్సును దసరా రోజున తీసుకుని ఉన్నాడని విశ్వాసం కనుక నవరాత్రి ఉత్సవాల ముగింపులో పదవ రోజైన దసరా రోజున శమీవృక్షాన్ని పూజించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు చేకూరుతాయి భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం ఈ చెట్టు ఆకులను ఇంట్లో ఎక్కడ పాతిపెట్టాలి జమ్మి చెట్టు చాలా అద్భుత వృక్షంగా పరిగణించబడుతుంది ఈ చెట్టును ఇంటి ఆవరణలో నాటడం వల్ల దేవతల ప్రత్యక్ష అనుగ్రహం లభిస్తుంది ఇంటికి దక్షిణ దిక్కున లేదా తూర్పు దిక్కున జమ్మి చెట్టును ఉంచి నిత్య పూజలు చేసి దీపం వెలిగించాలి ఇలా చేయడం వలన ఇంట్లో గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది అని విశ్వాసం జమ్మి చెట్టును నాటడం వల్ల శని దోషం కూడా తొలగిపోతుంది జమ్మి ఆకులను ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవడం వలన తంత్రం మంత్రం ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుంది విజయదశమి రోజున ప్రదోష సమయంలో జమ్మి చెట్టుని పూజించాలి దుఃఖం ఆర్థిక కష్టాల నుంచి ఉపశమనం తంత్రశాస్త్రంలో దుర్గాదేవికి క్రమం తప్పకుండా జమ్మి ఆకులను సమర్పించడం శుభప్రదం అమ్మవారు సంతోషించి తన భక్తుల కుటుంబాన్ని ఆశీర్వదిస్తుందని నమ్మకం దుర్గాదేవికి నిత్యం జమ్మి ఆకును నైవేద్యంగా పెట్టడం వల్ల దుఃఖంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది జమ్మి ఆకులతో ఎలా పూజ చేయాలి అంటే అమ్మవారికి జమ్మి ఆకులతో పూజించే ముందు వాటికి చందనం కుంకుమను దిద్దండి ఆ తర్వాత అమ్మవారిని ధ్యానిస్తూ కోరికను అమ్మవారి ముందు తెలియజేస్తూ దుర్గమ్మకి జమ్మి పత్రాలను సమర్పించండి శ్రీ మహావిష్ణువు తలపై తులసి దళాన్ని ఏ విధంగా ఉంచుతారో అదే విధంగా అమ్మవారి తలపై షమి ఆకులను సమర్పించండి దుర్గాదేవికి అలాగే గణేషునికి షమి ఆకులను సమర్పించండి తల్లి తనయుడిని షమి ఆకులతో పూజించడం వల్ల జీవితంలో శుభం కలుగుతుంది